అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు మనకు రాష్ట్ర ప్రభుత్వం యాభై ఏళ్ల పింఛను, అలాగే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, వికలాంగుల పింఛను, ఒంటరి మహిళ పింఛను, ఇలా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మూడు కేటగిరీల కింద పింఛన్లు అయితే ఇస్తున్నారు. అంటే మూడు రకాలుగా నాలుగు వేల రూపాయల పింఛను, ఆరు వేల రూపాయల పింఛను, పదివేల రూపాయల పింఛను, పదిహేను వేల రూపాయల పింఛను, ఇట్లా నాలుగు కేటగిరీల కింద పింఛన్లు అయితే మంజూరు అవుతూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటిపోయినా కానీ మనకు కొత్త పింఛన్లకు సంబంధించిన ఎటువంటి అప్డేటు రాలేదు. మరి మనం ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. మరి ఖచ్చితంగా ఈ యొక్క కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపింది. ఈ కొత్త పింఛన్లను ఈ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు, అలాగే ఈ నెల నుంచి కొత్త పింఛన్లను మంజూరు చేస్తున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అందించడం జరిగింది. ముఖ్యంగా గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై ఏళ్ళకే పింఛను ఇస్తానన్నారు. మరి యాభై ఏళ్ళ పింఛన్కు సంబంధించినటువంటి వివరాలు కూడా అందించారు. మరి యాభై ఏళ్ళ పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఈ ప్రూఫ్స్ ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలి. మిగిలిన పింఛన్లన్నిటికీ కూడా యథావిధిగానే మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే గతంలో ఏ విధంగా అప్లై చేసుకున్నారో ఆ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు. వృద్ధాప్య పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, డప్పుకారుల పింఛన్ కానీ, దివ్యాంగుల పింఛన్ కానీ, ఇవన్నీ కూడా యథావిధిగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా మనకు యాభై ఏళ్ళ పింఛన్ అయితే వచ్చింది కాబట్టి ఈ యాభై ఏళ్ళ పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి అనేది మీకు నేను తెలియజేస్తాను. అలాగే మిగిలినటువంటి పింఛన్లకు కూడా ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, మరి ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. ముఖ్యంగా ఈ పింఛన్లకు సంబంధించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేసుకుని వీడియోను చివరి వరకు చూసి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీకు నేను అందజేస్తూ తెలియజేస్తూ ఉంటాను. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు ప్రభుత్వం ఎట్టకేలకు ఆమోదమైతే తెలిపింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఈ కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల మందికి కొత్త పింఛన్లను ఇచ్చేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక్కడ ఇప్పటికే మనకు అనర్హులందరినీ కూడా తీసివేస్తూ నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ పింఛన్లను అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా పకడ్బందీగా మనకు ఈ పింఛన్ల విషయంలో ముందుకైతే వెళ్తూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు భర్త చనిపోయి కుటుంబాన్ని పోషించుకోలేక ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి మహిళలందరికీ కూడా ఆ భర్తకు వస్తున్నటువంటి పింఛన్ను బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్లను విడుదల చేయడం జరిగింది. మరి ఆ స్పౌస్ పింఛన్లను కూడా ఇప్పటికే విడుదల చేస్తామని చెప్పినా కానీ వారికి పంపిణీ అయితే చేయలేదు. తాజాగా ఈ నెల అంటే వచ్చే నెల ఒకటో తారీఖున స్పౌస్ పింఛన్ను డెబ్బై ఏడు వేల మందికి కూడా పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఈ విధంగా మనకు పింఛన్ల విషయంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా రాజీ పడకుండా ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఈ పింఛన్లను పెంచడం జరిగింది. వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. అలాగే మనకు ఈ యొక్క నాలుగు కేటగిరీల కింద కూడా నాలుగు వేల రూపాయల పింఛను, ఆరు వేల రూపాయల పింఛను, పదివేల రూపాయల పింఛను, పదిహేను వేల రూపాయల పింఛన్లు అయితే అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ నాలుగు వేల రూపాయలకు ఎవరు అర్హులు అనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా వితంతు మహిళలు కానీ, వృద్ధులు కానీ, అంటే వృద్ధాప్య పింఛను కోసం ఎదురు చూస్తున్న వారు కానీ, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఒంటరి మహిళలు, నేతన్నలు, చర్మకారులు, డప్పుకారులు వీళ్ళందరూ కూడా ఈ నాలుగు వేల రూపాయల పింఛనుకు అర్హులు. మరి వీరితో పాటు మరొక కొత్త కేటగిరీకి కూడా ఈ నాలుగు వేల రూపాయల పింఛను ప్రతి నెల ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు బీసీల కష్టాన్ని గుర్తించి బీసీలంతా కూడా వారు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు బీసీలందరికీ కూడా మరి బీసీలకు మనం ఎంతో కొంత మేలు చేయాలని చెప్పే ఉద్దేశంతో ఆయన యాభై సంవత్సరాలకే పింఛను తీసుకురావడం జరిగింది. అంటే బీసీ కులాలకు సంబంధించిన వారందరికీ కూడా ఎస్సీ ఎస్టీలకు అంటే వీళ్ళంతా కూడా మనకు రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు కాబట్టి బీసీ ఎస్సీ ఎస్టీలు వాళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాలకే పింఛను ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని యాభై సంవత్సరాల పింఛను కూడా ఆయన ఆమోదం తెలిపారు. మరి ఇప్పుడు తాజాగా అన్నిటికంటే ముందుగానే ఈ యాభై సంవత్సరాల పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరి యాభై సంవత్సరాల పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం ప్రత్యేకంగా వయసు నిర్ధారణకు సంబంధించి ఒక సర్టిఫికెట్ అడిగే అవకాశం ఉంటుంది. మరి దీనికి సంబంధించి ఇరవై నాలుగో తారీఖున ఎట్లా ఈ సర్టిఫికెట్ తీసుకోవాలని చెప్పేసి విధి విధానాలు అయితే వెల్లడించడం జరుగుతుందన్నమాట. అంటే వయసు నిర్ధారణ కోసం అంటే యాభై సంవత్సరాలకే అన్నారు కాబట్టి మరి ఒక సంవత్సరం తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా చాలామంది ఈ మార్పులు చేర్పులు ఇవన్నీ కూడా చేస్తారు. మరి ఆధార్ కార్డునే పరిగణలోకి తీసుకుంటే మనకు ఎక్కువ శాతం మంది బోగస్ పింఛన్దారులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి ప్రత్యేకంగా వయసు ధృవీకరణ కోసం మనకు ఒక పత్ర ప్రత్యేకమైనటువంటి పత్రం అడిగే అవకాశం కూడా ఉంటుంది. మరి యాభై ఏళ్ళ పింఛన్కి సంబంధించి రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటుగా ఈ ప్రత్యేకంగా మీకు కావాల్సినటువంటి యాభై సంవత్సరాల వయసు ఉందా లేదా అని చెప్పి నిర్ధారించే సర్టిఫికెట్ కూడా మీరు కలిగి ఉండాల్సి ఉంటుందన్నమాట. కావాలంటే ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మరి ఈ నెల ఇరవై నాలుగున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి మీటింగ్లో ఈ యాభై ఏళ్ల పింఛన్కి సంబంధించి పూర్తి స్థాయి క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి కొత్త పింఛన్కు మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి ఇదే కేటగిరీలో నేను చెప్పినట్లు వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, ఈ పింఛన్లన్నిటికీ కూడా రెడీ చేసుకోవడానికి అంటే అప్లై చేసుకోవడానికి రెడీగా మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, కావాల్సినటువంటి పత్రం, మీకు ఏ కేటగిరీకి అప్లై చేస్తున్నారో ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికెట్, ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉంటే ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ కిందకి వస్తాయి. మరి ఆరు వేల రూపాయల పింఛన్ ఎవరికి ఇస్తారని చూస్తే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో, అంటే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఆ యొక్క ఆరు వేల రూపాయల పింఛన్ అనేది వర్తిస్తుంది. ఆరు వేల రూపాయల పింఛను, పదిహేను వేల రూపాయల పింఛను దివ్యాంగుల కేటగిరీ కింద ఈ రెండు పింఛన్లను ఇస్తారు. ఆరు వేలు ఇస్తారు, పదిహేను వేలు ఇస్తారు. మరి ఆరు వేలు ఎవరికి ఇస్తారంటే నలభై శాతం కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉండి ఎనభై శాతం లోపు ఉంటే కనుక, నలభై శాతం పైన ఎనభై శాతం లోపు ఉంటే కనుక మనకు ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పింఛన్ అనేది అందుతుంది. సదరం సర్టిఫికెట్లో మనకు నలభై శాతం కంటే పైన ఎనభై శాతం కంటే లోపు ఉన్న వారికి ఆరు వేల రూపాయల పింఛను ప్రతి నెల కూడా అందించడం జరుగుతుంది. ఇక రెండోది చూసుకుంటే పదిహేను వేల రూపాయల పింఛను ఎవరైతే మంచానికే పరిమితమై ఉండి ఎనభై కంటే ఎక్కువ శాతం సదరం సర్టిఫికెట్ కలిగి ఉన్నారో వారికి పదిహేను వేల రూపాయల పింఛను అనేది అందుతుంది. ఇప్పుడు తాజాగా ఎవరైతే మనకు సదరంకు స్లాట్లు బుక్ చేసుకున్నారు, ఏ ఐదో తారీఖు ఆరో తారీఖు రెండు రోజుల పాటు కూడా సదరం స్లాట్లు బుక్ చేసుకున్నారు సెప్టెంబర్ వరకు కూడా. మరి సదరం స్లాట్లు బుక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పింఛన్లు అందించడం జరుగుతుంది. వారికి వచ్చేటువంటి పర్సంటేజ్ని బట్టి నలభై కంటే ఎక్కువ ఉంటే కనుక ఆరు వేల రూపాయలు ఇస్తారు, ఎనభై కంటే ఎక్కువ ఉంటే కనుక పదిహేను వేల రూపాయలు ఇస్తారు ప్రతి నెల కూడా. మరి ఈ విధంగా ఒకసారి మీరు సదరంకు వెళ్ళినప్పుడు మీ పరిస్థితిని డాక్టర్లకు వివరించి జెన్యున్గా మీరు పర్సెంట్ అనేది పర్సంటేజ్ అనేది డాక్టర్ సర్టిఫికేట్ అనేది తీసుకోండి. మరి ఇది మూడో కేటగిరీ. ఇక పదివేల రూపాయల పింఛను నాలుగో నాలుగో కింద పదివేల రూపాయల పింఛను ఇస్తారు. మరి పదివేల రూపాయల పింఛను ఎవరికి ఇస్తారని చూస్తే ఎవరైతే డయాలసిస్ పేషెంట్లు, ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, వీళ్ళంతా కూడా ఆసుపత్రిలో ప్రతి నెల కూడా చికిత్సకు వెళ్తూ ఉంటారు. మరి అటువంటి వారికి ప్రతి నెల పదిహే పదివేల రూపాయల పింఛన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట. మరి హాస్పిటల్ నుంచే వీరి పింఛన్కు రాష్ట్ర ప్రభుత్వానికి రికమెండ్ చేస్తుంది. మీరు ఏ హాస్పిటల్లో, ఏ ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స చేయించుకుంటున్నారో అక్కడి నుంచి ప్రభుత్వానికి వాళ్ళు రెఫర్ చేస్తారు. ప్రభుత్వం నుంచి నేరుగా మీకు ప్రతి నెల కూడా పదివేల రూపాయల పింఛన్ అనేది వస్తుంది. ఇట్లా ఈ నాలుగు రకాల కేటగిరీల పింఛన్లను రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది ఇప్పటి వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో. మరి నాలుగు రకాల పింఛన్లకు కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల మందికి ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. నేను చెప్పిన విధంగా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుని సిద్ధంగా ఉంటే మీకు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయల పింఛన్లు పొందే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఇరవై నాలుగున ఇంకా విధి విధానాలు ఖరారవుతాయి, పూర్తి స్థాయి వివరాలు అంటూ వస్తాయి. యాభై ఏళ్ళ పింఛను కానీ, వృద్ధాప్య పింఛను కానీ, వితంతు పింఛను కానీ, దివ్యాంగుల పింఛను కానీ వీటన్నిటికీ సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. పింఛన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మిస్ అవ్వద్దు, ఎందుకంటే పింఛన్లు అంత ఇంపార్టెంట్. పింఛన్ అనేది ఒక రోజు లేకపోతే ఒక నెల ఇచ్చే ఆఫరు, ప్రతి నెల కూడా వస్తుంది. మీకు లైఫ్ జీవితాంతం కూడా ఈ పింఛన్లు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పింఛన్ల విషయంలో జాగ్రత్తగా మీరు మా పింఛన్లు అనేవి తీసుకుంటూ ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పైన ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఈ విధంగా ఈ నెల ఇరవై నాలుగు నుంచి కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారు. ఆగస్టు నెల అంతా కూడా మీకు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఆగస్టు నెలలోనే కొత్త పింఛన్లు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇప్పుడు ఏవైతే కొత్త స్పౌస్ పింఛన్లు పెండింగ్ పడ్డాయో ఆ స్పౌస్ పింఛన్లను కూడా ఆగస్టు నెలలో పంపిణీ చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీ ఫోన్లోనే తెలుసుకోండి.